ప్రియమిత్రులకు నమస్తే అండి. A successful married life, ఓ వివాహం విజయవంతమై ఆ దంపతులు జీవితాంతం కలిసే ఉన్నారంటే ఆ భార్యాభర్తలు గొడవలు పడరని కాదండి. భార్యాభర్తలు గొడవలు పడడం చాలా సహజం. కాపురంలో కలహాలు ఉంటాయి, మళ్ళీ కలిసిపోతుంటారు. అలా ఉండకపోతే ఆ సంసారం ఉప్పు కారం లేని చప్పుడు భోజనంలాగా ఉంటుందంటారండి. అయితే ఆ కలహాలు మితిమీరకూడదు, ఇద్దరూ కూడా తెగేదాకా లాక్కూడదు అంటారు పెద్దలు. భార్యాభర్తలు బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళండి. రెండు చక్రాలు సరిగ్గా ఉంటేనే కదా సంసారం అనే బండి సవ్యంగా సాగుతుంది. అందుకే సరదాగా చెప్తుంటారు, చక్కటి కాపురానికి భర్త పాటించాల్సిన చిట్కా ఏమిటంటే తన కోపం వస్తే మౌనం పాటించాలట, భార్య కోపం వస్తే బజారుకు వెళ్ళిపోవాలంట. ఎక్కడో చదివానండి. అలాగే ఓ మిత్రుడు చెప్పాడు, భార్య మాట్లాడుతున్నప్పుడు తను మౌనంగా ఉంటాడట, భార్య మౌనంగా ఉన్నప్పుడు తను మాట్లాడాడట. అప్పుడు అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ ఉండవు కదండి. ఆ టైంకి ఇద్దరికి కోపాలు తగ్గిపోతాయి కదా. అలాంటి సర్దుబాటు ఉన్న దంపతుల్ని ఆదర్శ దంపతులని చెప్పలేం, కానీ వారు ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి కలకాలం కాపురం చేస్తారని మాత్రం అనుకోవచ్చు. అయితే ఇలా సర్దుకుపోయే వాళ్ళు ఎక్కువగా పాత తరం వాళ్ళే ఉంటారండి. మరి ఇప్పుడు తరంలో కొంతమంది అంతకాలం కలిసి ఉంటారనేది డౌటేనండి. ఎందుకంటే ఇద్దరికి ఈగోలు, డబ్బు వ్యామోహం, డామినేటింగ్ నేచర్ ఎక్కువే కదండి. అవి తగ్గించుకొని అవగాహన పెంచుకుంటే వారి కాపురాలు కూడా కలకాలం హ్యాపీగా ఉంటాయి కదండి. అలా ఉండాలంటే భార్యని భర్త ప్రేమించాలి, భర్తని భార్య గౌరవించాలని పెద్దలు చెప్తుంటారు. అలాగే కుటుంబ కార్యక్రమాల్లోనే కాక సేవా కార్యక్రమాల్లో కూడా, అంటే మానవ సేవ, మాధవ సేవ లాంటి కార్యక్రమాలు కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పాల్గొంటూ ఉండాలి. అప్పుడే ఇద్దరి మధ్య బంధం బలపడుతుందండి, బాంధవ్యం సవ్యంగా సాగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి నా Rana Daily Talks కి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. Have a beautiful life.